హాయ్, హలో, నమస్తే. Welcome to CCTV A P న్యూస్కి స్వాగతం. నా పేరు ఖాజా. ప్రస్తుతం మనం సింగరాయకొండ ప్రాథమిక గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాము. ఇక్కడ మరి మనతో డాక్టర్ గారు ఉన్నారు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో చలి తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి పేషెంట్స్ కానీ, లేకపోతే చిన్న చిన్న పిల్లలు కానీ మరి ట్రీట్మెంట్ కోసం మేడం గారి దగ్గరికి వస్తూ ఉంటారు. మరి దీని పరిస్థితి అంటే ఎట్లాంటి పిల్లలు, ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చిన్న పిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మేడం గారి వాయిస్లో మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం గారు, మీ నేము?
నా నేమ్ డాక్టర్ ఆయిషా షేక్ అండి. ఇక్కడ జూన్లో జాయిన్ అయ్యానండి. ఇప్పటికి ఫోర్ మంత్స్ అవుతుంది నేను ఇక్కడికి వచ్చి. నేను ఇంతకు ముందు వైఎస్ఆర్ డిస్టిక్లో చేశాను. నేను టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఈ జాబ్లో జాయిన్ అయ్యాను. పిహెచ్సిలో బిదినం పులివెందులలో జాయిన్ అయ్యి వర్క్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు రీసెంట్గా ఫోర్ మంత్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చాను. ఆ, ఇక్కడ పిహెచ్సి సింగరాయకొండలో నా నా వంతు నేను చేయగలిగిన నా సర్వీస్ నేను అందరికీ అందిస్తున్నాను. నేను అందరికీ పేషెంట్కి బాగా చూస్తున్నాను.
మేడం గారు, ఇప్పుడు మన ఇక్కడ ప్రస్తుతం దాదాపు ఈ చలి తీవ్రత అనేటువంటిది ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా అవుతుంది కదా.
అవునండి.
మరి ప్రెగ్నెంట్తో ఉన్నటువంటి లేడీస్ కానీ చిన్నపిల్లలకు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి మీరు చెప్పండి మేడం.
అందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ ఈ వర్షాలు ఎక్కువ పడుతున్నాయి అండ్ చలి తీవ్రత కూడా ఎక్కువ ఉంది ఇక్కడ సింగరాయకొండలో. సో చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఈ రో- ఈ- ఈ టైంలో జాగ్రత్తగా ఉండాల్సిన స్టేజ్ ఇది. మెయిన్గా స్వెటర్స్ ధరించడం కానీ, నా తల చెవుల్లోకి ఏమి గాలి వెళ్లకుండా చూసుకోవాలి. దానివల్ల గాలి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే ఇయర్ ఇన్ఫెక్షన్ అయ్యి ఇయర్లో డిశ్చార్జ్, పసు రావడం అవన్నీ జరుగుతాయి. అట్ the same time అదే కాకుండా కోల్డ్, కాఫ్, జ్వరాలు అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా వస్తున్నాయి. దానికోసం మేము సర్వే చేస్తున్నాము ఆల్రెడీ. ఎక్కడెక్కడ ఏమేమి ఇబ్బందులు జరుగుతున్నాయి, ఫీవర్ సర్వే జరుగుతుంది. అండ్ సాన్స్ ప్రోగ్రామ్ అని చెప్పి జీరో టు ఫైవ్ ఇయర్స్ చిల్డ్రన్స్కి ఏమైనా ఇబ్బంది ఉన్నా, ఏమైనా నిమోనియా ఉన్నా, ఏమైనా కోల్డ్, కాఫ్ ఉండి వాళ్ళకి ఆ లంగ్స్ ఏమైనా ఇన్ఫెక్ట్ అవుతున్నా వాళ్ళని మేము త్వరగా కనిపెట్టి వాళ్ళకి తగినంత జాగ్రత్తలు చెప్పి అండ్ వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇచ్చి, మరీ సీరియస్ అయితే హయ్యర్ సెంటర్కి పంపించడం కానీ అవన్నీ చేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ఫస్ట్ వే ఆ, ఫస్ట్ హాట్ వాటర్ని వేడి చేసి తీసుకోవాలి. నా నార్మల్ నార్మల్గా ఉండే వచ్చే ఆర్ఓ వాటర్ లాగా తీసుకోకుండా దాన్ని వేడి చేసి తాగడము. ఆ, మనము స్నానం చేసేటప్పుడు కూడా చాలా కూల్గా ఉంటాయి కాబట్టి దాన్ని కూడా హీటర్ పెట్టుకొని వాడుకోవడం అలా అలాంటివి చేస్తూ ఉండాలి. ఈ మధ్య కాలంలో జ్వరాలు, జలుబు, దగ్గు ప్రతి ఓపీలో కూర్చుంటే more than ninety percent members cold cough అనే వస్తున్నారు. దానికి కారణం ఏంటంటే సరిగ్గా నీటిని వేడి చేసి తాగట్లేదు. వేడి చేసి తాగడం వల్ల దాంట్లో ఉండే చాలా బ్యాక్టీరియాలు చనిపోయి మనకి అలా అటువంటి జలుబు దగ్గులు రాకుండా ఉంటాయి. సో మనం అందరము సేఫ్గా ఉండాలంటే బాగా నీటిని వేడి చేసి తాగడము, మనము బయటికి వెళ్ళేటప్పుడు మన స్వెటర్స్ ధరించడము, ఏమైనా స్కార్ఫ్ ఉంటే ధరించడము, చలి చలిగాలి చెవుల్లోకి పోకుండా జాగ్రత్త పడడం, ఇవన్నీ చేసుకోవాలండి.
మేడం గారు, ఇప్పుడు మీరు నీటిని వేడి చేసి తాగాలని చెప్పని అంటున్నారు కదా, ఇప్పుడు ఎక్కువ పర్సెంట్ ప్రతి చోట కూడా మినరల్ వాటర్ అనేటువంటిది అందుబాటులో ఉంది.
అవునండి,
ప్రతి ఒక్కరు మినరల్ వాటరే ఈ ఇప్పుడున్నటువంటి అందరూ కూడా యూజ్ చేస్తున్నారు.
యూజ్ చేస్తాం.
మరి మినరల్ మినరల్ వాటర్ అనేటువంటిది ఎంతవరకు ఆరోగ్యకరమం ప్రజలకి?
మినరల్ వాటర్ అనేది సమ్ మినరల్స్ వల్ల యూజ్ ఉందండి బాడీకి. అది కొన్ని కానీ ఎక్కువ మోతాదులో మినరల్స్ కూడా కలపడం అనేది మంచిది కాదు. మనం దాన్ని దాన్ని ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి నీ జాయింట్ పెయిన్స్ అవన్నీ ఎక్కువ వస్తాయి. ఏదైనా మోతాదులో పెట్టుకొని మనం చూసుకోగలిగితే ఇది బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని అన్నిటికంటే ముందు మనము మా చిన్న అంటే ఈ ఆర్ఓ ఈ మినరల్ వాటర్లు అనేవి ఈ కాలంలో వచ్చినవి. మనకి ఇంతకు ముందు అవన్నీ లేవు. అవన్నీ లేనప్పుడు మన పెద్దవాళ్ళు ఏమైనా జలుబు దగ్గు చేస్తే వేడిగా వేడి చేసుకుని తాగండి అనేది చెప్పేవాళ్ళు. కానీ దానికి చాలా సైంటిఫిక్గా అది ప్రూవెన్. దానివల్ల చాలా బ్యాక్టీరియాలు నశిస్తాయి. దాంట్లో నీటిలో ఏమైనా బ్యాక్టీరియాలు ఉన్నా అవన్నీ చనిపోతాయి. సో మనము హెల్తీగా ఉండాలంటే మనం బాగా హండ్రెడ్ డిగ్రీస్ దగ్గర వేడి చేసి అదంతా పొద్దు నుంచి రాత్రి మనం ఆ వాటర్ కనుక తీసుకోగలిగితే మనం హెల్త్ని కూడా మనం కాపాడగలుగుతాము.
మేడం గారు, ఇప్పుడు ఈ డెంగ్యూ అనేటువంటిది వర్షాలు పడ్డాయి కదా, మరి మనకి ఇక్కడ ఏమన్నా డెంగ్యూ జ్వరాలకు సంబంధించినటువంటి కేసులు ఏమైనా నమోదైందా?
అవునండి, ఫీవర్ సర్వేలో చూస్తున్నామండి. చూస్తున్నప్పుడు ఫీవర్ సర్వేలో మోస్ట్ ఆఫ్ the పీపుల్కి నార్మల్ వైరల్ ఫీవర్సే తప్ప డెంగ్యూ జ్వరాలు వచ్చే స్టేజ్లో ఏం లేదు. ఎందుకంటే మా ఫీల్డ్ వర్కర్ స్టాఫ్స్ అంతా వెళ్ళి అక్కడ ఏమీ జరగకుండా, అంటే I mean అసలు దోమ పుట్టకుండా, దోమల వల్ల వ్యాపిస్తుంది మెయిన్గా డెంగ్యూ జ్వరము. దానివల్ల అసలు దోమలే పుట్టకుండా దానికి తగ్గ జాగ్రత్తలు అన్ని, బ్లీచింగ్ పౌడర్ చల్లడాలు కానీ, అది ఆయిల్ బాల్స్ వేయడాలు కానీ, ఏమీ అసలు ఉత్పత్తి కాకుండా దోమల్ని ఎంతవరకు మా ఫీల్డ్లో మేము ఎంతవరకు చేయగలమో మా స్టాఫ్ అంతవరకు చేస్తున్నారు. సో దానివల్ల మాకు ఇక్కడ ఈ ఏరియాలో డెంగ్యూ జ్వరాలు అయితే ఏం నమో నమోదు కాలేదండి.
మేడం గారు, మీరు చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ చేస్తున్నారు కదా, కొత్తగా వచ్చారు కదా, మరి ఇప్పుడు ఈ ఆరోగ్య కేంద్రంలో ఎంతవరకు ఫెసిలిటీస్, అంటే ఒక మనిషిని ఒక ప్రెగ్నెంట్గా ఒక లేడీ వస్తే పూర్తిగా మనం ఆమెకు సంబంధించి కాన్పు చేసి పంపించగలిగినటువంటి ఎక్విప్మెంట్స్ ఇక్కడ ఉన్నాయా?
అవునండి. నార్మల్ డెలివరీ అయితే మేము సేఫ్గా చేయగలమండి. ఏ కేసు వచ్చినా మేము హ్యాండిల్ చేయగలము. దానికి తగ్గట్టు అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి.
బేబీని పెట్టి చూసే చూడడానికి కూడా అన్నీ ఉన్నాయి మా దగ్గర, ఏమి ఇబ్బంది లేదు. ఫోటోథెరపీ అవన్నీ పెట్టుకోవడానికి కూడా కొన్ని ఫెసిలిటీస్ గవర్నమెంట్ మాకు ఇచ్చింది. సో అవన్నీ మేము మా యూజ్ చేసి మ్యాక్సిమం ఇంకా డెలివరీస్ జరిగేటట్టే మేము చూసుకుంటున్నాము. But primi and high risk cases ఒక్కటే మేము రిఫర్ చేస్తాము. దానికి ఏమైనా ఇబ్బంది వస్తే, సిజేరియన్ చేయాల్సి వస్తే ఇక్కడ అటువంటి ఫెసిలిటీస్ లేవు కాబట్టి అదొక్క రీజన్ వల్ల మేము సిజేరియన్ జరుగుతుందేమో అని ఏమైనా డౌట్ ఉన్న కేసులే మేము రిఫర్ చేస్తాము. Remaining most of the cases మేము ఇక్కడ నార్మల్ డెలివరీ చేయడానికి ట్రై చేస్తున్నామండి.
అంటే సిజరీన్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ ఇక్కడ లేవంటారు.
లేవండి.
మరి ఇప్పుడు దీనికి సంబంధించి మన మినిస్టర్ గారు కానీ అలాంటి వాళ్ళతో ఏమన్నా మీరు దీని గురించి చర్చించారా? అంటే మీకు అవకాశం ఉండి చేయగలిగినటువంటి ఇది ఉండి కూడా మరి ఇక్కడ చేయలేకపోతున్నారు కదా దాని.
దానికి ఇంకొకటి చెప్పాలంటే అండి, దానికి అంటే మేము మామూలు ఎంబీబీఎస్ స్టాండర్డ్, కానీ అది గైనిక్ స్టాండర్డ్లో సిజేరియన్స్ చేసేటప్పుడు గైనకాలజిస్ట్ కూడా అవైలబుల్గా ఉండాలి. And at the same time anaesthesia anaesthesia ఇవ్వడానికి ఎనస్థీషియా డాక్టర్ కూడా ఉండాలి. సో ఆ ఫెసిలిటీ కూడా ఇక్కడ లేదు కాబట్టి, ఆ క్యాడర్ ఇంకా ఇక్కడ తీసుకోలేదు కాబట్టి ఆ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఇవ్వలేదు ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్. కానీ దీన్ని ఇంకా అప్గ్రేడ్ చేయాలనే ప్లాన్లో ఉన్నారు. అది ఎంతవరకు అనేది గవర్నమెంట్ దాన్ని నిర్ణయించాల్సిన అవకాశం ఉంది.
అంటే మీకు ఇప్పుడు మీ పరిధిలో దాదాపు ఇప్పుడు వచ్చిన మీరు నా ఫోర్ మంత్స్ అవుతుంది కదా, ఇంకేదన్నా అంటే ప్రాథమికంగా మనం ట్రీట్మెంట్ చేయడానికి ఇంకేమన్నా ఎక్విప్మెంట్స్ మీకు రా ఉంటే బాగుంటుంది అనేది మీకు ఏమన్నా ఐడెంటిఫై చేయగలిగారా మీరు?
అవును, మోస్ట్ ఆఫ్ the ఉన్నాయండి. మోస్ట్ ఆఫ్ the యాక్చువల్గా నేను వేరే దగ్గర చూసిన దానికంటే ఇక్కడ ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయి. కానీ ఒక్కటి ఏంటంటే కొంచెం ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం అప్పుడప్పుడు ఇక్కడ వస్తూ ఉంది. అదొక్కటే మేము చాలాసార్లు రిపీటెడ్గా ఎలక్ట్రిసిటీని బాగా చేపిస్తానే ఉన్నాము. కానీ ఒక్కోసారి ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వల్ల వ్యాక్సిన్ ఐఎల్ఆర్లో కూడా కొంచెం అప్పుడప్పుడు మిస్టేక్స్ జరుగుతున్నాయి. ఐఎల్ఆర్లో ఉండే వ్యాక్సిన్స్ అవి కొద్దిగా ఇబ్బంది లేకుండా మేము ఇన్వర్టర్ మీద నడి నడిపిస్తున్నాము. దానికి కూడా ఏం ప్రాబ్లం లేదు. కానీ ఏదో షార్టేజ్ వచ్చి ఎలక్ట్రిసిటీకే మేము చాలాసార్లు రిపేర్ చేయించాం సార్.
అంటే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం అంటే ఈ బిల్డింగ్కి electricity problem only building వరకు, అంతేగాని బయట నుంచి ఎలక్ట్రిసిటీ కాదు కదా?
Electricity problem అవును. కాదు, ఈ బిల్డింగ్ లో అది కూడా ఒక హాఫ్ వస్తుంది సార్, ఇంకొక హాఫ్ లో రావట్లేదు.
బయట నుంచి రావట్లేదు.
అది ప్రాబ్లం ఉంది. రిమైనింగ్ అంతా ఆల్మోస్ట్ డాక్టర్స్ కానీ అందరు అవైలబుల్గా ఉండడం కానీ, స్టాఫ్ కానీ, ఎక్విప్మెంట్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ బాగానే ఉంది.
అంటే ఈ హాస్ ఈ హాస్పిటల్కి దాదాపు ఎక్కడెక్కడి నుంచి ఏ ఏరియా నుంచి వస్తుంటారు మేడం ఇక్కడికి?
మొత్తం almost Pakala, Mulaguntapadu, Singarayakonda one two three four, Somarajupalli, అటు సైడ్ అంతా ఇక్కడ మొత్తం ఫిఫ్టీన్ సెక్రటేరియట్స్ ఉన్నాయండి. అంటే ఓవరాల్ సింగరాయకొండ అండ్ పాకల కలిపి ఫిఫ్టీన్ సెక్రటేరియట్స్ ఉన్నాయి. ఈ ఫిఫ్టీన్ సెక్రటేరియట్స్ నుంచి population, most of the population ఇక్కడికే వస్తారండి.
ఓకే మేడం, మరి ఇక్కడ పుట్టినటువంటి బిడ్డకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ ఇక్కడే ఇస్తున్నారా?
సర్టిఫికెట్స్ కూడా మేమే ఇష్యూ చేస్తాము. వన్ ఆర్ టూ డేస్లో కూడా ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తున్నారు. ఓకే మేడం, thank you మీరు మా సీసీటీవీకి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.
ఓకే అండి, thank you.
Thank you madam.
ఇలా అంచులు దాటి ఎదిగే వేళ తరలు తాకుతా.